ఏయ్, ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు?
నీళ్ళు లేవో
ఏంటి?
అన్నా ఒక అరబిందైనా ఇవ్వన్నా, కడుపు అదోలా ఉందన్నా.
ఉంటే ఇవ్వనా భయ్యా?
పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసు. ఉన్న నీళ్లు సగం తనే కాజేస్తోంది. వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తోంది.
రారా
బ్రో వచ్చేస్తుంది బ్రో,
ఇక్కడ వెళ్ళరా.
ఏయ్, మా ఇంటి బాత్రూంలోకి నువ్వెందుకు వెళ్తున్నావు?
వదలవే
ఏయ్,
అమ్మా, వాడిని వెళ్ళకు, నేను వెళ్తా.
నువ్వు వెళ్ళు నాన్న.
బాత్రూమ్ కింద బాంబు పెట్టడానికి వెళ్తారా? బరువు దించడానికి?
దానికి మీ ఇంటికి వెళ్ళండి నాన్న. నువ్వు వెళ్ళు నాన్న.
ఏయ్, ఏరియాకి వచ్చిన నీళ్ళని నువ్వే పట్టుకుంటే మరి మేమేం చేయాలి?
బాబు, అంత సౌండ్ ఎందుకు?
ఏయ్
కొంచెం తగ్గించు, సౌండ్కే వచ్చేసేలా ఉంది.
బ్రో, ఎంత కంట్రోల్ చేసినా కట్టెలు తెచ్చుకొచ్చేస్తుంది bro.
ఏయ్
Bro, you don't fear bro.
రే పోండ్రా బేటా, నేను కిందకు వెళ్తాను బేటా.
పోవే.
ఏయ్ పట్టాసు, సాల్ట్ వాటర్తో స్నానం చేస్తే నాకు పడదు. అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను. నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో, అర్థమైందా?
సాధనా, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు. ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మామా.
రేయ్, ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా?
అడ్డంగా ఆపుతాను, నిలువుగా ఆపుతాను, నీదేం పోయిందా?
ఏ ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తాను చీరేస్తాను అనుకున్నావు? బండి తీరా.
Hello Sadhana madam, pickup point ఇదే, బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డరు.
బ్రో? ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో. నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో, మనం పండగ చేసుకోవచ్చు.
రే, డ్యూటీకి వెళ్ళాలి, బండి తీరా.
హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు.
నీ అబ్బరే, అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు. బండి తీ, లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా.
హలో తప్పుకోండి, మేడం వస్తున్నారు.
ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకొని వస్తున్నారు?
కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో.
ఒకటే బ్యాడ్ స్మెల్. ఏమ్మా, మన లెవెల్కి ఇక్కడ ఉండాలా చెప్పు?
వద్దు, వెళ్ళి వల్లకాడులో ఉండో.
అమ్మా, వాడిని వదిలేయమ్మా, మనలాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా.
చచ్చిపోయే వయసులో గచ్చిబౌలి అంట.
హే అలెక్సా, ప్లే నాతో పెట్టుకుంటే మడతడుకో.
అలెక్స్ అన్న ఎవరా ఫిగర్?
అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటది.
సూపర్ అమ్మా. ఆవో ఆవో బేటా,
నీకుందిరా రే. మేము కష్టపడ్డాం నాన్న, కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకొని ఊరేగింది.
Let's take a selfie.
దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం. తిరునాళ్ళకి ఐదు వేలు ఇచ్చాం. ఫ్లెక్స్ ఎలా ఉంది?
ఆ ఉంది ఉంది.
మాసుగుందా?
రే, ఒట్టి పంచర్ అనేయొచ్చుగా, అదేంట్రా పంచర్ అనే పంచర్?
నువ్వు పటాస్ అనే శక్తి అని వేసుకున్నావు, నాకు రెండో పేరు లేదు, అందుకే పంచర్ అనే పంచర్.
ఇప్పుడు తెలుసుది ఏరియాలో ఎవరు లెవలో. మన
వారిని అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధన షా. ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే.
ఆవో బేటా. ఇదిగో అమ్మా. ఆ సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు. అందరూ రెడీయా? Ready, two, one.
తిరునాళ్ళల్లో అమ్మలు తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను. నా బాస్ విదేశాలకు వెళ్లినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి, ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు.
పని మొదలెడదాం.
దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం. అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు.
మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా?
షాక్ ఏం చాలు.
మీ ఆఫీస్ లో కంచి కప్పులు కొట్టేసిన దొంగలు కనిపెట్టినకి ఇద్దరు ఇన్ఫార్మర్లు పెట్టినా సీఎంఐ ఇన్ఫార్మర్స్.
సార్, వీళ్ళు నా ఇంటి పక్కనే ఉండే పోకిరి వెధవలు. నయా పైసా కూడా పనికిరారు. సెవెంటీకే తీసుకునే నాకు వీళ్ళ హెల్ప్ అక్కర్లేదు.
గట్లనా? గది నీ పాయింట్ ఆఫ్ వ్యూలా, నా పాయింట్ ఆఫ్ వ్యూలా గళ్ళు గుడ్ ఇన్ఫార్మర్స్.
నమస్తే నమస్తే.
ఇట్లా చూడు, ఏంటిది?
ఓకేనా?
Handle inspector.
ఆ కనిపించకుండా పోయిన మీ ఓనర్ గారి కప్పుకుంటే హ్యాండిల్. దీన్ని కనిపెట్టింది ఎవరు ఎరికేనా? My intelligent informers.
ఎన్నైనా చెప్పండి సార్, నేను వాళ్ళతో వెళ్ళను.
ఇట్లా చూడు, నీ మీద పడ్డ దొంగనే ముద్ర. పోవాలనా వద్దా? ఎక్కువ సోసాయించొద్దు.
ఆ పోవాలి.
గట్లయితే నువ్వు గాలితో కలిసి ట్రావెల్ చేయాలి. ఏమంటున్నా?
సెవెంటీ కే జీతం మనల్ని ఎంత పరిశాన్ చేసింది. ఆ సెవెంటీ కేని మనకే ఖర్చు పెట్టేలా చేసి చూపిస్తా. అంబలక్కడి జుంబా,
జంబలకిడి పంబ.
రే, దొంగ ఎక్కడైనా ఇలాంటి చోటు ఉంటాడా?
మేము ఎవరనుకున్నాం? Police informers. మేము ఎక్కడికి పిలిచినా నువ్వు రావాలి. వచ్చే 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 వచ్చే.
ఈ కేసు పూర్తయి దొంగ దగ్గర నుంచి అన్ని రికవర్ చేసే వరకు నీ శాలరీ సెవెంటీ కే కాదు, సెవెన్ కేనే. ఇంకెక్కడైనా ఉద్యోగానికి ట్రై చేసావో నీ సర్టిఫికెట్లు మా దగ్గరే ఉన్నాయి.
సర్టిఫికెట్స్ ఇవ్వడంట. పటాస్ పంచర్.
ఎవరో ఎవరో వస్తున్నా ఉండు.
కనపడకుండా పని చిక్కు.
డోర్ తెరచడం నీ పాటికి నువ్వు వచ్చేస్తా.
ఏంటిది?
ఇదా, ఇది పంచర్లేడు. వాడు బేసిక్లీ ఒక స్పోర్ట్స్ పర్సన్. వాడికి మ్యాన్ ఆఫ్ the match వచ్చిందని వాడికి ఇచ్చారు దీన్ని.
ఏ స్పోర్ట్?
అది పబ్జి. పబ్జి మరే దూకుతున్నారు, పరిగెడుతున్నారు, తరుగుతున్నారు, కాలుస్తున్నారు, స్పోర్ట్సే కదా.
పబ్జి నీకు స్పోర్ట్? ఆహా, మరైతే ఎందుకని చెక్ మీద నీళ్ళనని మా బాస్ పేరు రాసుంది?
అలా రాసుందా? ఆయన ఇచ్చుంటారు, రాసుంది.
చెక్కుని కొట్టేసి నాటకాలు ఆడుతున్నారా?
ఏంది ఒకటే సౌండ్? ప్రశాంతంగా కక్కుసులో కూడా కూర్చోనీరా. ఏ ఆడంతలా చెప్తున్నాడు కదా, కొస్సల మీద కొస్సలు వేస్తున్నావు. పగలు రాత్రి చూడకుండా తిరిగాం, మమ్మల్ని అనుమానిస్తా? నమ్మపోతే ఎలా? కక్కుస్ కప్పు మిలమిల మెరుస్తాందా? ఏంటి చేస్తున్నా? మెయింటెనెన్స్.
ఇది కక్కోస్ కప్ కాదురా, నా బాస్ కప్. ఆయన సెంటిమెంట్ కప్. దీన్ని వన్ ఇయర్ గా డైలీ నేనే తుడుస్తున్నాను రా.
బ్రో కనిపెట్టేసింది బ్రో.
తన్ని విసిరిపోరే, నీకు ఎన్నిసార్లు చెప్పాను.
అయ్యా బ్రో.
దుబాయ్.
రే, అయితే ఆ రోజు అకాడమీలో దొంగతనం చేసింది మీరే కదా? ఉండండ్రా, పోలీసుల్ని ఇప్పుడు రమ్మంటాను.
రమ్మను. అంతకంటే ముందు ఒక షార్ట్ ఫిల్మ్ ఉంది చూపించనా? ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఆ? ఆ, ఇదిగో పట్టుకొని చూడు, చాలా బాగుంటది.
ఏ ఓనర్, నీకు అసలు కొంచెమైనా మనసాక్షి ఉందా? కొంచెమైనా బుద్ధుందా?
ఆ,
అదే ఉంటే ఆ బండ మొక్కోడిని ఎందుకు మేనేజర్ని చేస్తావు? కడగమంటున్నాడు, చిమ్మమంటున్నాడు, అంతేకాకుండా నీకొచ్చిన కప్పుల్ని తుడవమంటున్నాడు.
అవును, ఏరియాలో ఉన్నప్పుడు ఇలాంటి డ్రెస్సులు వేసుకోవే.
వాటిని దొంగిలించి తూకానికి
అదిరిందా? రింగు మధ్యలో కత్తి లాంటి పిల్ల ఊర నాట్యం. మేము పోలీసులతో చెప్తాంగా, మాకు స్కెచ్ చేసి ఇచ్చి దొంగతనం చేయమంది ఈ అమ్మాయి అనే. నువ్వు ఎదురింట్లోనే ఉంటున్నావు, మేనేజర్ కేమో నీ మీద అనుమానం, పోలీసులు ఈజీగా నమ్మేస్తారు. రేపు నీ చేతులకి బేడీలు తగిలించి వీధుల్లో నిన్ను లాక్కొని తీసుకెళ్తారు. తర్వాత నీకు ఫ్లెక్స్ సెట్ చేశారే సాధనా షా ఆర్మీ, వాళ్లే నీ ఫ్లెక్స్ మీద పేడ నీళ్లు చల్లుతారు. ఉద్యోగం వచ్చిందని బలుపుతో ఎన్నాట్లాడావు, అందుకే అలా చేసాం. అర్థమైందా? నువ్వు మాతో ఆడుకున్నావు, బదులుకు మేము నీతో ఆడుకున్నాం, అంతే. పో. అబ్బా ఏంటా లుక్? ఓయ్ సిలిండర్.
బ్రక్కోళ్ళు కావాలంటే బ్రక్కోళ్ళు.
ఐదు లీటర్ల చిక్ షాంపు ఉంది, ఇమ్మంటావా?
వద్దన్నా, ఒక్క రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
బ్రో, ఈ సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా?
ఆ, ఏరియా బోసిపోయినట్టుందా? అవును బ్రో, బోసిపోయింది. ఆ అమ్మాయి కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావే.
ఏంటి ఫీలింగా? అంత సీనే లేదు, మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో, నో సెంటిమెంట్స్.
బ్రో అటు చూడు, సీనల్ రాణి పాత బస్తీ కుర్రాలతో మాట్లాడుతుంది బ్రో. వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో? మన మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో.
మ్యాటర్ ఏంటో తెలుసుకుందాం. ఏ సాధన, ఏయ్, వాళ్ళకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావు?
ఇదిగో. రే, అదెందుకురా మీకు? మీ వల్లే నా సర్టిఫికెట్స్ లాక్ అయిపోయాయి. వీళ్ళ సర్టిఫికెట్స్ ని దొంగిలించి తెస్తామని చెప్పారు. నాకు వేరే చోట ఉద్యోగం వచ్చింది, one lakh salary, certificates must. అడిగితే ఎలాగో ఇవ్వరు, అందుకే.
ఆ ఫైల్ ని మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. మా వాళ్ళేగా నీకు ఈ పరిస్థితి, మేమే తెచ్చిస్తాం, వాళ్ళు పంపించే. ఏంటి సిలిండర్ ఆలోచిస్తుంది?
ఒక్క నిమిషం.
యా.
రే పొండ్రా.
పో పో.
పోన్రా.
Actually puncture what is
ఏయ్, ఏంటి మాకు వచ్చిన పార్టీని మీరు లైన్ లో పెడుతున్నారా?
హలో బ్రదర్, నీలాంటోళ్ళ నీళ్లు లేకుండా స్నానం చేయించి టవల్ లేకుండా తుడిచి పంపించేస్తాం. బయలుదేరు బయలుదేరు, మా ఏరియా పిల్లని మేము చూసుకోలేమా? పోర్రా. ఏ మావా?
నీ అబ్బా. ఏంటి ఏరియా గీరియా అంటున్నా? ఆ? మాతో పెట్టుకున్నావు అనుకో.